నిశ్చలమైన భక్తి ఏకాగ్రతతో మార్గశిర లక్ష్మీవారాలలో లక్ష్మీదేవి అమ్మవారిని పూజించటం వలన లక్ష్మీదేవి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. జీవితంలో అద్భుతాలు జరగకపోయినా పర్వాలేదు, కానీ చిన్న బాధ వచ్చినా మనసుకి కష్టం కలుగుతుంది. మనకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మరి ఈ కష్టం నుంచి మనల్ని ఎవరు కాపాడుతారు అని ఎదురు చూసే కన్నా దేవుణ్ణి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజించిన ప్రతి భక్తుని యొక్క కోరికలు అమ్మవారు తీరుస్తారండి. కాబట్టి అందరూ కూడా మార్గశిర మాసంలో లక్ష్మీవారాలలో లక్ష్మీదేవి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. స్త్రీలు దీర్ఘకాలికంగా సుమంగళిగా ఉండేందుకు ఈరోజు పూజ ఎలా చేయాలనే విషయం కూడా తెలుసుకుందాము. నా వరకు లక్ష్మి అంటే ఒక్క ధనం మాత్రమే కాదండి, ధాన్య సంపద, పశు సంపద, జ్ఞాన సంపద, అలాగే ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా ఉండడం కూడా ఒక సంపద లాంటిదే. అలాగే కుటుంబం అంతా కూడా కళకళలాడుతూ అందరూ సంతోషంగా జీవితాన్ని గడపడం కూడా సంపద లాంటిదే. కాబట్టి అటువంటి సంపద అందరికీ కావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అందరికీ మార్గశిర మాసంలో మూడవ లక్ష్మీవారం శుభాకాంక్షలు. చూస్తుండగానే అప్పుడే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో డిసెంబర్లో వచ్చే మార్గశిర మాసంలో అప్పుడే మూడవ లక్ష్మీవారానికి చేరుకున్నాం. మూడవ లక్ష్మీవారానికి చాలా విశిష్టతే ఉందండి. ఈ రోజున సంకష్ట చతుర్థి చవితి తిథి కూడా కలిసి రావడం మరొక విశేషం. డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు మూడవ లక్ష్మీవారం వచ్చింది. మరి ఈ రోజున అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలి అంటే లక్ష్మీవారాలలో అమ్మవారికి ఐదు వారాల పూజా విధానం అండి. ప్రతి వారం కూడా ప్రత్యేకమైన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించవలసి ఉంటుంది. మరి ఈ రోజున అమ్మవారికి పూజ ఎలా చేయాలి, మూడవ లక్ష్మీవారం వేళ అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యం ఏమిటి, పాటించవలసిన నియమాల గురించి పూర్తి వివరంగా మనం ఈ రోజు పూజా విధానంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. పూజా విధానం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే పూజ గురించి ప్రతి ఒక్క విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః. ఎక్కడ శుచి శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అమ్మవారు నివసించి ఉంటారండి. అందులోనూ మార్గశిర మాసంలో లక్ష్మీవారం వేళ ఇల్లంతా కూడా శుచి శుభ్రతతో ఉంచుకోండి. మార్గశిర మాసం అంతా కూడా విశేషమైన మాసమే. కానీ లక్ష్మీవారాలు అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేస్తాం కాబట్టి లక్ష్మీవారాలు అయినా సరే అమ్మవారిని పూజించేటప్పుడు ఇంటిని శుచి శుభ్రతగా ఉంచుకోవటం, ఇంటిని కలకల్లాడుతూ మామిడి తోరణాలతో అలంకరించడం, అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లుగా గడపని నిండుగా పసుపు కుంకుమలతో అలంకరణ చేసి అమ్మవారికి ఇంట్లోకి ఆహ్వానం ఇలా పలకాలి. ఈ విధంగా ముందు రోజు సాయంత్రం వేళ బుధవారం వేళే ఇంటిని అంతటిని కూడా శుభ్రం చేసుకోండి. గురువారం ఉదయం వేళ అమ్మవారిని పూజించడానికి అన్ని పూజకి సిద్ధం చేసుకోండి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. అందుకే అమ్మవారి పీటకి చక్కగా నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పీట పైన ఎర్రటి వస్త్రాన్ని పరవాలి. ఎర్రటి వస్త్రంతో అమ్మవారికి ఇలా అలంకరణ చేయడం కోసం అంతా సిద్ధం చేసుకున్నానండి. అలాగే ఇల్లంతా కూడా ఒకసారి ధూపం అయితే వేయండి. ధూపం వేయడానికి రెండు ధూప్ స్టిక్స్ వెలిగించినా కూడా ఇల్లంతా మంచి సువాసన వస్తుంది.
మార్గశిర మాసంలో అమ్మవారిని గుండు వక్క రూపంలో పూజలు చేస్తూ ఉంటామండి. కాబట్టి మీ దగ్గర లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం లేనట్లయితే గుండు వక్కను పెట్టి పసుపు, కుంకుమ, గంధము అలంకరణ చేసి పూజలో పెట్టి పూజించవచ్చు. ఎంత అలంకరణ చేసి పూజ చేశామనే కన్నా ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించామన్నది అమ్మవారి యొక్క మనసును గెలుచుకోగలుగుతాము. కాబట్టి అమ్మవారికి ఉన్నంతలోనే నిండుగా ఇలా ఎరుపు రంగు చీరనైతే పటానికి అలంకరణ చేశానండి. మీకు నచ్చిందా? అమ్మవారి పటాన్ని ఎంత అందంగా ఎంత చక్కగా అలంకరణ చేయవచ్చు అనే విషయాన్ని ఒక వీడియో రూపంలో మీ అందరూ షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. లక్ష్మీదేవి అమ్మవారు అలంకార ప్రియురాలండి. కాబట్టి ఉన్నంతలోనే మన దగ్గర ఎటువంటి ఎటువంటి నగలున్నా సరే అమ్మవారికి అలంకరణ చేయవచ్చు. లేదా మీ దగ్గర గాజులు ఉన్నా చక్కగా గాజులతో కూడా అమ్మవారికి అలంకరణ చేయవచ్చండి. ఈరోజు అమ్మవారిని సౌభాగ్యం కోసం పూజలు చేస్తూ ఉన్నాం కాబట్టి మీ దగ్గర మీ చేతి సైజు గాజులతో కూడా అమ్మవారికి మాలగా చేసి అలంకరణ చేయవచ్చు. లేదా చిట్టి గాజుల మాలనైనా వేయవచ్చు. ఇవేమీ లేకపోయినా అందరి దగ్గర పత్తి ఉంటుందండి. కాబట్టి దూదితోటే ఈ విధంగా అమ్మవారికి పత్తి వస్త్రాన్ని తయారు చేసి అలంకరణ చేయవచ్చండి. పత్తి వస్త్రం వేసిన తర్వాత అమ్మవారి పటం ఎంత అందంగా కనిపిస్తుందో చూసారా? ఏ పూజకైనా సరే మామిడి తోరణం కట్టినట్లయితే ఆ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది లేదా పూజ జరుగుతుందని అనుకుంటారు. కాబట్టి అలాగే పూజలో కూడా శుభానికి సూచికగా మీ దగ్గర మామిడి మండలం ఉంటే పూజలో పెట్టుకోవచ్చండి. ప్రత్యేకంగా మూడవ లక్ష్మీ వారం వేళ అమ్మవారికి మనం సౌభాగ్యం కోసం పూజలు చేస్తున్నాం. కాబట్టి నిండుగా అమ్మవారికి పసుపు కుంకుమలతో అలంకరణ చేయండి. అంటే పూజలో నిండుగా ఇలా పసుపు కుంకుమలు పెట్టుకోండి. మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలలో అమ్మవారిని ప్రత్యేకంగా కొలత పాత్ర పెట్టి పూజలు చేస్తూ ఉంటాము. కాబట్టి కొలత పాత్ర పెట్టి పూజ ఎలా చేయాలనే విషయాన్ని ముందుగా ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. అంటే మనం బియ్యం కొలుచుకునే కొలత పాత్ర ఉంటుంది కదండి, ఆ కొలత పాత్రతో పూజ చేయాలి. అలాగే ఐదు వారాలు అలా పూజ చేయవలసి ఉంటుందండి. ఏ ఒక్క వారం పూజ చేయదలిచిన వారైనా సరే అమ్మవారికి ఈ విధంగా పూజ చేయవచ్చు. అలాగే పూజలో అక్షయ పాత్రను కూడా పెట్టుకోండి. అంటే మీ దగ్గర లక్ష్మీ కొంచెం కుబేర కొంచెం ఉన్నా సరే పూజలు పెట్టుకోవచ్చు. అక్షయ పాత్ర ఇప్పటి వరకు మీరు ఎవరైనా సరే ఇంట్లో పెట్టుకున్నట్లయితే ఈ మార్గశిర లక్ష్మీ వారాలలో అక్షయ పాత్రను పూజలో పెట్టుకొని ఇంట్లో అయితే పెట్టుకోండి. చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. మార్గశిర లక్ష్మీవారం, అందులోనూ సంకష్ట చతుర్థి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున మీ దగ్గర వినాయకుని విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోండి, లేదా పసుపు వినాయకుని సరే పూజలో పెట్టుకోవచ్చండి. ఇంకా అమ్మవారికి ఈ రోజున ధనానికి ధాన్యానికి లోటు లేకుండా చూడు తల్లి అని చెప్పి అమ్మవారికి నమస్కరించుకుని ఈ విధంగా కాయిన్స్ బౌల్ అయితే తయారు చేశానండి. చాలా అందంగా ఉంది కదూ. మరి ఈ కాయిన్స్ బౌల్ ఎలా తయారు చేయాలనే విషయాన్ని కూడా ఒక వీడియో ద్వారా మీ అందరికీ ముందుగానే షేర్ చేస్తున్నాను. పెళ్ళైన ప్రతి స్త్రీ కోరుకునేది కుటుంబ క్షేమం కోసం. అంటే కుటుంబంలో ఎప్పుడు కూడా ఆకలి దప్పికలతో మేము బాధపడకుండా ఉండు చూడు తల్లి అని అమ్మవారిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటాం. ఆ విధంగా అమ్మవారిని ఈరోజు ప్రార్థిస్తూ నేను నా దగ్గర ఉన్న నవధాన్యాలు పూజలు పెట్టుకుంటున్నానండి. నవధాన్యాలనే కాదండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర గింజలు, చిట్టి గాజులు, చిట్టి గవ్వలు, అలాగే గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు ఇవి ఏమున్నా సరే పూజలో పెట్టుకోవచ్చండి. ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులు. ఈ మంగళకరమైన వస్తువులన్నీ కూడా పూజలో పెట్టవచ్చు.
అలాగే మనం తినేటటువంటి ఆహార పదార్థాలు అంటే పప్పు, ఉప్పు, ధాన్యం ఇవన్నీ కూడా పూజలో పెట్టవచ్చండి. అందులో నేను కందిపప్పు కూడా పెడుతున్నాను. ఇవన్నీ కూడా మీరు ముందుగానే అమ్మవారి ముందు అంటే కొత్తగా తెచ్చుకున్న ప్యాకెట్లు ఏమైనా ఉన్నట్లయితే అందులో ముందుగా అమ్మవారికి తీసి పక్కన పెట్టుకుని ఇలా లక్ష్మీ వారాలలో అమ్మవారికి పూజ అయితే చేయవచ్చు. ఇంతెంత కాకపోయినా సరేనండి, కొంచెం అండి, కొంచెం అంటే కొంచెం అమ్మవారి ముందు తమలపాకు మీదైనా అమ్మవారి ముందు ఉంచి, అమ్మ మాకు ఎప్పుడూ కూడా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా చూడు తల్లి, ఆహార పదార్థాలు ఎప్పుడు ఇంట్లో నిండుగా ఉండేలా చూడ తల్లి అని నమస్కరించుకోవచ్చు. అలాగే నా దగ్గర ఇలా టెన్ రూపీస్ నోట్స్ అయితే ఉన్నాయండి. ఇవి ఎప్పుడు కూడా మేము పూజలో పెట్టుకుంటూ ఉంటాము. అంటే వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం అప్పుడు. అలాగే ఈ రోజు కూడా మార్గశిర లక్ష్మీ వారం వేళ అమ్మవారిని పూజించేటప్పుడు కూడా ఇలా అలంకరణ చేద్దామనిపించింది మనసుకి. అందుకే మీకు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాను, మనసుకు తోచినట్టుగా మన శక్తి కొలది ఎలా అయినా సరే అమ్మవారికి అలంకరణ అయితే చేయవచ్చండి అని. ఈ విధంగా టెన్ రూపీస్ పెట్టుకున్నానండి. ఆ పైన ఒక ప్లేట్ కూడా పెట్టుకుంటున్నాను ఇత్తడిది. ఆ పైన కూడా టెన్ రూపీస్ నోట్స్ ఎక్కువగానే ఉన్నాయి, అవి కూడా అందులో పెట్టుకుంటున్నాను. ఇలానే పెట్టాలని అయితే ఏమీ లేదండి. అయితే ఆ ప్లేట్లో కొంచెం నిండుగా బియ్యం పోసి అందులో వన్ రూపీ కాయిన్స్ అన్నీ పేర్చి ఆ పైన కూడా అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు. లేదా మీ దగ్గర విగ్రహం లేనట్లయితే తమలపాకు పెట్టి తమలపాకు పైన గుండు వక్క పెట్టి గంధం కుంకుమ బొట్లతో అలంకరణ చేసి లక్ష్మీదేవి అమ్మవారిగా భావిస్తూ పూజ అయితే చేయవచ్చండి. మార్గశిర మాసంలో మొత్తం ఐదు లక్ష్మీ వారాల పూజా విధానము. మార్గశిర మాసంలో మొత్తం నాలుగు వారాలు ఉంటాయండి. పుష్యమాసంలో వచ్చే మొదటి వారంతో మొత్తం ఐదు లక్ష్మీ వారాలు. ఐదు లక్ష్మీ వారాల పూజను కూడా చేయవచ్చండి. లేదు మాకు ఐదు లక్ష్మీవారాలు పూజ చేయడం కుదరదు అనుకున్నవారు లక్ష్మీ వారాలలో ఏ లక్ష్మీ వారమైనా సరే ఒక వారం ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ పైన కాయిన్స్ బౌల్ పెట్టుకున్నానండి. ఇది కొబ్బరి చెప్పుతో తయారు చేసినట్టు కాయిన్స్ బౌలు చాలా అందంగా ఉంటుంది. ఈ మీరు ఈ విధంగా దేవుని మందిరంలో కూడా కాయిన్స్ బౌల్ ఎప్పుడూ ఇలా పెట్టుకుని లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం పెట్టుకోవచ్చు. మరి మీరెందుకని ఎంతగా అలంకరణ చేస్తున్నారంటే లక్ష్మీదేవి అమ్మవారు అలంకార ప్రియురాలండి. అందుకని అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఈ విధంగా అలంకరణ చేసి పూజలు అయితే చేస్తున్నాను. మీలో ఎవరికైనా సరే నేను చేసినటువంటి అలంకరణ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. మరెన్నో పూజా వీడియోస్ మీ వరకు చేరాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేనైతే కాయిన్స్ బౌల్లో కూడా నిండుగా బియ్యం పోసానండి. కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఒక తమలపాకు పెట్టి నా దగ్గర లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉందండి. అలాగే అమ్మవారికి కూడా ఒక కాసు బంగారంతో అమ్మవారికి అలంకరణ చేశాను. నిండుగా పసుపు కుంకుమ అలంకరణ చేశాను. అలాగే అమ్మవారి పాదాలు తప్పనిసరిగా ఈ మార్గశిర మాసంలో వేయవలసి ఉంటుంది. చాలా విశిష్టత ఉందండి అమ్మవారి పాదాలకు. అమ్మవారి పాదాల గురించి వ్రత కథలో చాలా పూర్తి వివరంగా తెలియచేశామండి. కాబట్టి వ్రత కథ చదివినట్లయితే అమ్మవారి పాదాలు పూజ ఎందుకు చేయాలనే విషయం కూడా అర్థమవుతుంది. అలాగే అందరి దగ్గర కూడా ఈ విధంగా అమ్మవారి పాదాలు కనుక లేనట్లయితే ఒక ఇత్తడి ప్లేటు, వెండి ప్లేటు, రాగి ప్లేటు తీసుకొని ముందుగా శుభ్రం చేసుకొని ఈ విధంగా పారాణి పాదాలను వేసుకోండి. అమ్మవారి పాదాలతో పాటు పారాణి కూడా ఈ విధంగా వేయటం వలన అమ్మవారి పాదాలకు పారాణి పెట్టినట్లు ఉంటుంది.
ఆ పారాణి పాదాలకి అమ్మవారికి మనం పూజ చేసినట్లు ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర పారాణి లేనట్లయితే కుంకుమలో కొద్దిగా పన్నీరు లేదా రోజు వాటర్ అయినా కలిపి ఈ విధంగా కుంకుమ నీళ్ళతో కూడా అమ్మవారికి పాదాలు అయితే వేయవచ్చండి. ఈ పాదాలని అమ్మవారి పూజలో పెట్టుకోండి. ఈ విధంగా సింహద్వారం దగ్గర వేయవలసి ఉంటుందండి. సింహద్వారం దగ్గర వేసినట్లయితే అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లుగా ఉంటుంది. అలాగే మీరు పూజ చేసేటప్పుడు ముందుగా గడప దగ్గర దీపం పెట్టవలసి ఉంటుంది. ఉదయం వేళ సాయంత్రం వేళ కూడా గడప దగ్గర దీపం వెలిగిస్తే చాలా అంటే చాలా మంచిదండి. అలాగే పూజలో కామాక్షి దీపాన్ని వెలిగించండి. లక్ష్మీ వారాలలో ప్రతి వారం కూడా కామాక్షి దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉన్నట్లయితే తప్పనిసరిగా ప్రతి వారం కూడా అభిషేకం అయితే చేయవచ్చండి. అలాగే పూజలు అమ్మవారి పాదాలను వేసి అమ్మవారి పాదాలను శరణ వేడాలి. లక్ష్మీదేవి అమ్మవారు దీపలక్ష్మి రూపంలో కొలువు తీరి ఉంటారటండి. కాబట్టి లక్ష్మీ అమ్మవారి పూజలు ఎక్కువ దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అందుకు నేను నా దగ్గర కమల దీపాలు ఉన్నాయండి, మట్టి దీపాలు. కాబట్టి ఈ మట్టి దీపాల్లోనే దీపం అయితే వెలిగిస్తూ ఉన్నాను. మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలు చాలా విశేషమైనవండి. కాబట్టి ఈ ఐదు వారాల్లో అమ్మవారిని పూజించవచ్చు. అయితే ఐదు వారాలు పూజా విధానంలో మార్గశిర మాసంలో మొత్తం కూడా అంటే నెల రోజులు కూడా అమ్మవారికి పూజ చేసేటప్పుడు నాన్ వెజ్ అది తినకూడదని అడుగుతున్నారండి. అలాంటిది ఏమీ లేదు. లక్ష్మీ వారాల్లోనే నాన్ వెజ్ అది తినకూడదండి. ఇంకా అలాగే ప్రతి వారం కూడా ఇలా ఐశ్వర్య లక్ష్మీ దీపాన్ని వెలిగించవచ్చండి. ఐశ్వర్య లక్ష్మీ దీపాన్ని వెలిగించడానికి రెండు మట్టి ప్రమిదలు అయితే కావలసి ఉంటుంది. కొద్దిగా పెద్ద మట్టి ప్రమిద కూడా తీసుకుని అందులో రాళ్ళ ఉప్పు పోసి అలాగే పంచగవ్య దీపాన్ని వెలిగించవచ్చండి. చాలా మంచిది. మీ దగ్గర పంచగవ్య దీపం లేనట్లయితే మట్టి ప్రమిద పెట్టి కూడా నువ్వుల నూనె పోసి వెలిగించవచ్చండి. మనం పూజా విధానం ముందుగానే చెప్పుకున్నట్లుగా మార్గశిర లక్ష్మీ వారాలు మొత్తం ఐదు లక్ష్మీ వారాల పూజా విధానం అండి. మొదటి వారం అమ్మవారికి పులగాన్నం నివేదన చేయాలి. రెండవ వారం అట్లు తిమ్మనం, మూడవ వారం అప్పాలు పొంగలి. కాబట్టి ఈరోజు కూడా అమ్మవారికి అప్పాలు పొంగలి ఏదైనా సరే నివేదన చేయవచ్చండి. ఇంకా పూజకి అన్నీ ఉదయమే ఇలా సిద్ధం చేసుకుని పూజ చేయడానికి ప్రయత్నించండి. అయితే ఏ పూజ అయినా సరే ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేస్తే చాలా మంచిదండి. మా అత్తయ్య గారితో నేను ఇలా దీపారాధన అయితే చేయమని చెప్పాను. అత్తయ్య గారు పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాక దీపారాధన చేస్తున్నారు. సౌభాగ్యం కోసం అమ్మవారిని పూజించేటప్పుడు మీ భర్త గారు కూడా ఇలా దీపాలు అయితే వెలిగించవచ్చండి. అయితే మనం పూజ కొన్ని నియమాలు తప్పనిసరి అండి. కాబట్టి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవటం, అలాగే శుచి శుభ్రతతో ఉండడం. మార్గశిర లక్ష్మీ వారాల్లో ముఖ్యంగా పాటించవలసిన నియమాలలో బుధవారం వేళే మీరు తలంట స్నానం చేయడం, అంటే షాంపూ అయినా కుంకుడుకాయలైనా ముందు రోజే రుద్దుకొని స్నానం చేయాలండి. గురువారం వేళ మాత్రం మామూలుగా ఒట్టిగా నీళ్లు మాత్రమే తల మీద పోసుకోవాల్సి ఉంటుంది. మాసిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదండి. అలాగే అంట్లు కూడా నిలవ ఉంచకూడదనమాట. ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుని ఉంచాలి.
పిల్లల్ని తిట్టకూడదు, కొట్టకూడదు, భార్యాభర్తలు కూడా గొడవ పడకూడదు, ఎవరిని దూషించకూడదు. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు అంటే అత్తమామలు కూడా ఈ రోజున చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. అంటే ఎప్పుడు కూడా అత్తమామలు కూడా ప్రేమగా చూసుకోవాలి. అలాగే మనకి ఇదంతా కూడా మనకి మార్గశిర లక్ష్మీవారి వ్రత కథ పుస్తకంలో ఉంటుందండి. అమ్మవారిని పూజించేటప్పుడు అమ్మవారిని పూజించే క్రమంలో ముందుగా వినాయకునికి పూజ చేసి ఆ తర్వాత అమ్మవారికి పూజ చేయవలసి ఉంటుంది. మహాలక్ష్మి అష్టోత్తరము, అలాగే మార్గశిర మహాలక్ష్మి పురాణము వ్రత కథ అండి. పువ్వు అక్షంతలు చేత్తో పట్టుకొని వ్రత కథ కూడా చదువుకోవాలి. కాబట్టి అమ్మవారి ముందు ఇక పువ్వు అక్షంతలు వేసి నమస్కరించుకోవాలి. ఈ రోజున అమ్మవారి ముందు సౌభాగ్యం కోసం పూజ చేసేటప్పుడు కుంకుమతో పూజ చేయండి. మీ దగ్గర పసుపు కొమ్ములు ఉన్న గాజులు ఉన్న పూజ చేయవచ్చు. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కుంకుమ ఉంటుంది కాబట్టి ఈ రోజున అమ్మవారికి అష్టోత్తరం చదివేటప్పుడు కుంకుమతో అష్టోత్తరం చేయండి. పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా నుదుటిన కుంకుమ పెట్టుకోవాలండి. కాబట్టి సౌభాగ్య చిహ్నంగా ఆ కుంకుమని నుదుటిన ధారణ చేయవలసి ఉంటుంది. అలాగే చేతికి గాజులు వేసుకోవటం, కాళ్ళకు మెట్టులు పెట్టుకోవడం, మెడలో తాళి వేసుకోవటం ఇవన్నీ కూడా ఐదవ తనానికి చిహ్నం. మరి ఉపవాసం ఉండాలా అండి అంటే అమ్మవారిని ఉదయం వేళ పూజ చేసేంత వరకు కూడా ఏమీ తినకుండా పూజ చేసిన తర్వాత తినవచ్చండి. మాకు ఉదయం వేళ పూజ చేయడం కుదరలేదండి, సాయంత్రం వేళ పూజ చేయవచ్చా అంటే చేయవచ్చండి. కాబట్టి సాయంత్రం వేళ ఎవరైతే పూజ చేస్తున్నారో వారు మాత్రం ఉపవాసం ఉండి పూజ చేయవలసి ఉంటుంది. సపరేట్గా పూజాపీఠాన్ని ఏర్పాటు చేయాలా అంటే సపరేట్ పూజాపీఠాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఇలా కళగా అమ్మవారిని అలంకరించి పూజ అయితే చేసుకోవచ్చండి. పూజా మందిరంలో పూజ చేసినట్లయితే నిత్య పూజగా చేసుకోవచ్చు. సపరేట్గా పూజాపీఠాన్ని ఏర్పాటు చేసిన వారు మరి పూజాపీఠాన్ని ఎప్పుడు కదపాలి అంటే గురువారం ఉదయం వేళ పూజాపీఠాన్ని ఏర్పాటు చేసి గురువారము శుక్రవారం వేళ ఉదయం సాయంత్రం పూజ చేసి శనివారం కూడా ఉదయం వేళ పూజ చేసిన తర్వాత తర్వాత అప్పుడు పూజాపీఠం కదపాల్సి ఉంటుందండి. మాకు ఇన్ని రోజులు పూజాపీఠం కదపకుండా పూజ చేయడం అయితే కుదరదండి అనుకున్న వారు ఎవరైనా సరే మీరు ముందుగానే అంటే గురువారం వేళ ఉదయం సాయంత్రం పూజ చేసి ఆ రోజు పూజాపీఠాన్ని కదపండి. లేదా మాకు పీరియడ్ టైం వస్తుంది, చిన్నపిల్లలు ఉన్నారు అనుకున్న వారు ఎవరైనా సరే ఈ విధంగా చేయవచ్చు. అలా అయితే మాత్రం మీరు అసలు సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేయకుండా పూజ చేయడమే మంచిదండి. నిత్య పూజగా మందిరంలోనే మీరు పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా పూజలో పెట్టినటువంటి పప్పు ధాన్యాలు ఇవన్నీ కూడా మీరు నాన్ వెజ్ తిన్నప్పుడు వండుకొని తినవచ్చండి. అలాగే బియ్యం కూడా పరమాన్నం చేసుకోవచ్చు, లేదా నాన్ వెజ్ తిన్నప్పుడు రైస్గా వండుకోవచ్చు. అలాగే పూజలో పెట్టిన కుంకుమను కూడా ప్రతిరోజు కూడా నుదుటిన ధారణ చేయండి. అలాగే అమ్మవారికి కూడా తాంబూలం ఇస్తే మంచిది. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.